Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అయితే బంద్ అయితే నిర్వహించబోతున్నారు. అయితే ఈ బంద్ కారణంగా స్కూళ్ళు, కాలేజీలు కూడా ఆల్మోస్ట్ అయితే మూసివేసే అవకాశం అయితే ఉంది. ఇక బస్సుల పరంగా చూసుకున్నట్లయితే బస్సులు కూడా అంతరాయం అయితే ఏర్పడబోతుంది. అయితే ఈ బస్సులు ఎందుకు అంతరాయం ఏర్పడుతుంది, అలాగే ఈ బంద్ అనేది ఎందుకు చేస్తున్నారు, ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అన్నాను కదా, అయితే ఈ బంద్ ఏ కారణంగా చేయబోతున్నారు, ఏంటి దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఇక్కడ మీకు స్టిక్ చేస్తున్నాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో ఏంటంటే వర్షాలు ఉండడంతో అక్కడ ఏంటంటే ఏపీ గవర్నమెంట్ స్కూళ్ళకు సెలవులు ప్రకటించారు. అలాగే కాలేజీలు కూడా ఈ సెలవులు అనేది వర్తిస్తాయి. ఇక మనకు నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా, అలాగే మనకు ఏంటంటే ఇక్కడి వారు కూడా మాకు కూడా సెలవులు ప్రకటించండి, సో ఇక్కడ కూడా వర్షాలు అయితే ఉన్నాయి కాబట్టి సో ఇక్కడ కూడా సెలవులు ప్రకటించండి అని చెప్పేసి విద్యార్థులు వాపు అవుతున్నారు. ఇక మనం చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా బంద్ అయితే ఉంది కాబట్టి, దేశవ్యాప్తంగా బంద్ అంటే మనకు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ బంద్ అనేది యథావిధిగా కొనసాగుతుంది కాబట్టి సో ఈరోజు కొన్ని కారణాల వల్ల దేశవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా బంద్ అనేది నిర్వహించారు. సో దీని కారణంగా మనకి ఏంటంటే ఏపీలో కూడా బంద్ ఉండడంతో ఆల్మోస్ట్ కొన్ని కొన్ని స్కూళ్ళకి ఏంటంటే ఆల్మోస్ట్ ఈ బంద్ ఎవరైతే చేస్తున్నారో వీరు ఏంటంటే వారి స్కూళ్ళకు వెళ్ళి సో స్కూల్ క్లోజ్ చేయించడము, కాలేజీలు క్లోజ్ చేయించడము. నెక్స్ట్ ఏంటంటే ఈ బస్సులు అనేది మళ్ళీ వీళ్ళు ఏంటంటే బంద్ ఎవరైతే నిరసనకారులు ఉన్నారో వీళ్ళ ద్వారా ఏంటంటే వీళ్ళు రోడ్లపైన నిరసన చేస్తారు కాబట్టి సో దీని కారణంగా బస్సులు అనేది టైంకి రాకపోవడము, సో ఆటంకం, ప్రయాణికులకు ఆటంకం అనేది ఏర్పడడం అయితే జరుగుతుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.